Hello friends, welcome to Jyothi's Kitchen. ఈరోజు సెమీ గ్రేవీతో ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఫిష్ ఫ్రై తినాలంటే అన్నంలోకి ఏదైనా కర్రీ ఉంటేనే ఫిష్ ఫ్రై చేసుకుని తింటాము, ఎందుకంటే అన్నంలోకి కలవదు కాబట్టి. ఇప్పుడు నేను చూపించే ఫిష్ ఫ్రై మొత్తం అన్నంలోకి కలుస్తుంది. అన్నమంతా ఫిష్ ఫ్రైతోనే తినేయొచ్చండి. అలా సెమీ గ్రేవీతో ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. నీట్గా క్లీన్ చేసుకున్న చేప ముక్కలు తీసుకోవాలి. ఒక ప్లేట్లో వన్ స్పూన్ కారం, one spoon salt, one tablespoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon garam masala powder, one tablespoon మిరియాల పౌడర్, కొంచెం నిమ్మరసం, కొద్దిగా ఆయిల్, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం కలుపుకొని చేప ముక్కలకి మొత్తం అప్లై చేసుకోవాలి. తరువాత ప్యాన్ పెట్టి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. తరువాత చేప ముక్కలకి ఆయిల్లోకి వేసుకోవాలి. అటు ఇటు రెండు వైపులా ముక్కల్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్యలో కరివేపాకు వేసుకోండి. ఫ్రై అయిన చేప ముక్కల్ని బౌల్లోకి తీసుకుని అదే ఆయిల్లో ఒక ఉల్లిపాయ పేస్ట్ వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు పచ్చిమిర్చి వేసుకోవాలి. తరువాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon garam masala powder వేసుకుని కలుపుకొని ఆయిల్ అలా పైకి వచ్చినప్పుడు ఫిష్ ఫ్రై వేసుకుని కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు తరువాత ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సెమీ గ్రేవీతో ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.